Welcome to SP News. ప్రముఖ పారిశ్రామికవేత్త అనిల్ అంబానీకి చెందిన రిలయన్స్ గ్రూప్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గట్టి షాక్ ఇచ్చింది. 68 కోట్ల నకిలీ బ్యాంకు గ్యారంటీకి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో Reliance Power Limited chief financial officer CFO Ashok Kumar పాల్ను శనివారం అరెస్ట్ చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం నిబంధనల క్రింద ఆయనను అదుపులోనికి తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు. గత 7 ఏళ్లుగా రిలయన్స్ పవర్లో సిఎఫ్ఓగా పనిచేస్తున్న అశోక్ పాల్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి 68 కోట్లకు పైగా విలువైన నకిలీ బ్యాంక్ గ్యారంటీని సమర్పించారని ఈడీ ఆరోపించింది. ఈ నకిలీ గ్యారంటీలను నిజమైనవిగా నమ్మించేందుకు ఎస్బీఐ, పిఎన్బి వంటి ప్రముఖ బ్యాంకుల పేర్లను పోలిక ఫేక్ ఈమెయిల్ డొమైన్లను సృష్టించి ఉపయోగించినట్లు దర్యాప్తులో తేలింది. అంతేకాకుండా ఫిలిప్పీన్స్లో మనీలాలో అసలు ఉనికిలో లేని ఓ విదేశీ బ్యాంక్ బ్రాంచ్ నుంచి కూడా గ్యారంటీ పత్రాలు సృష్టించినట్లు అధికారులు గుర్తించారు.